చెప్పు, చెప్పురా. Hi and hi friends.
I feel.
ఏం పేరు నీ పేరు?
బిట్టు.
Bittu.
Bit కాదు, స్కూల్లో ఏం పేరు?
Hrithik Raj.
ఆ?
Hrithik Raj.
Hrithik Teja. ఏ క్లాస్ నువ్వు?
LKG.
ఎల్కేజా. ఏం తింటున్నావు మరి పందిలాగా? మా ఇంటికి పోతున్నావు బిట్టు, పోవాలా?
పో మేడం.
ఎట్లా?
ఆ?
ఎట్లా?
బస్ కోతా
మర్చిపోయి రాదు.
రేపు.
నేపాల్ స్కూల్ బస్సులు ఎక్కిస్తాం పో.
పోవాలా?
అప్పుడు నువ్వు దాచుకుంటావు, అప్పుడు నువ్వు పండుకుంటావు.
నేనేం వండుకోను, రేపు పొద్దున్నే లేచిపోతా. ఏం నిజంగానే లేచిపోతా. పోవాలా? చెప్పవు, తీయద్దా?
ఏం చూస్తున్నావు?
ఏంద్ర కన్నది?
ఏంది?
అది
ఏంది?
అదేంది?
డోర్.
డుప్పు డుప్పు అంట.
ఆ? డుప్పు.
అక్క,
బట్టలు లేకపోతే.
వాన వస్తుంది కాక తొందర తొందరగా దియ్యు. ఎవరు అవి నీవా?
కాదు, మా అమ్మాయి ఎంత చినిగిపోయింది చూడు. ఏంది?
అన్న పెద్దమ్మ.
ఎవరిని? చేస్తా దాంతే. మినీ
వాళ్ళు భయమవుతుందంట, గ్రీన్ కలర్ పాము పోయిందంట.
ఏడికి
ఆడ లేదా కాడ మా ఇంటి ముందు, ఇలా ఇంటి ముంగల కాడ.
బ్యాగులు వేసి రాపోండి.
అదే ఆ స్నానం చేయకుండా అరుగు మీద పెట్టిన కింద పడిపోతారని. అరుగు మీద పెట్టు.
కింద పడతావురా అంగ, పైకి లేస్తుంది, కింద పడతావు. దిగు.
అక్క ఏందక్క?
ఇగో ఇదంతే చూడు, చూసినా దగ్గర తీసుకురా చూపిస్తాం. ఇంకో దంతే దరుగు బిట్టు. ఇది పైన ఉంటుంది, దీనికి తాడు కట్టి ఎడ్లు కడతారు. అక్కడ నుంచి ఎడ్లు కడతారు. అవి ఉంటాయా? ఇవి రెండింటికి ఎడ్లు కడతారు. ఇక్కడ ఒక ఎద్దు, ఇక్కడ ఒక ఉంటుంది. ఏమో రెండు సార్లు ఉంటాయి కదా చేన్ల, ఆ రెండింటి మధ్య నుంచి కొడతారు. అంటే.
నీకు గుర్తుందా?
తెలుసక్క.
చిన్నగా ఉన్నప్పుడు దీనిపైన ఎక్కి మనము ఇట్లా కూర్చొని ఎడ్ల మధ్య
ఆడు అవును దంత్యా.
పాడు పాడు పాడు. ఏ మస్తు పాడుతుందా ఇప్పటిదాకా?
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు మా తమ్ముళ్ళు.
చూడండి ఫ్రెండ్స్.
అటు చూడు, అటు చూడు, కింద పడతారా? పడతా.
ఇగో ఇవి చిక్కుడు చెట్ల,
ఏంది మినీ అవి అట్లున్నాయి అన్నిగానం కట్టెలు?
ఇవి చిక్కుడు చెట్లకు వాతని కంటని తెచ్చిరక్క.
ఎవరు అవి?
వాని పెద్ద మూల
చిక్కుడు ఎట్లా వాచుతారా? ఎట్లా?
ఇట్లా తీగలేస్తుంది కదా.
పందిరేనికి కదా, అర్థమైంది.
ఒకటి అక్క.
వచ్చిండు అడుక్కునేటోడి. చిల్లాలో బిస్కెట్లు,
చిల్లెలేవు చాక్లెట్.
చాక్లెట్లు కూడా లేవు, మాతనే లేవు, మాకే ఈ అడుక్కొని వచ్చినమేమో.
ఇగో ఇదంతా మన ఊరు.
మా ఊరే ఇదంతా, మా ఊరే చూడండి.
ఇదంతా మా ఢిల్లీ, నేను దుప్పుడాని ఈ ఊరికే.
ఈ ఊరికే డిప్పులోడు అంటాడు. వాళ్ళ ఇంటికాడ పూల చెట్లు మస్తున్నాయి మినీ, పూలు తెంపుకుందామా?
అవునక్క. అలా ఏమన్నా తిడితే
వచ్చినాక అడిగి తెంపు, రేపు అల్లుకొని పెట్టుకుందాం.
సరే.
సరే.
అగో ఎంత బాగున్నాయి చూడు,
అవు అక్క.
అవునక్క, మంచిగా ఉన్నాయి.
దగ్గరకు పోయి తీద్దామా? తిడుతుండొచ్చు కదా వాళ్ళు,
తిడతారక్క మళ్ళా, మనే కావు చెట్లు.
చూద్దాం. అప్పటికి వచ్చినాక తెంపుకుందాం. Start.
Bye friends, subscribe to my channel.